హాయ్ అందరికీ. ఇంట్లో చపాతీలు రోజు చేసేవాళ్ళు ఈ విధంగా చేశారంటే చాలా స్మూత్గా ఉంటాయండి. ఇలా తుంపితేనే చక్కగా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి, అంత బాగుంటాయి చపాతీలు. మరి నేనైతే పిండి ఎలా కలుపుతున్నాను ఒకసారి అయితే చూసేయండి. ఈ గోధుమ పిండి మనకు కావాల్సినంత తీసుకుని ఇందులోనే కొంచెం సరిపడగా ఉప్పు వేసుకుని ఇలా వేడి వేడి నీళ్ళతోటి కలిపి చూడండి. మీరు అంటారు అక్క మంచి చిట్కా చెప్పావని. చాలా బాగుంటాయండి, చాలా స్మూత్గా అయితే వస్తాయి చపాతీలు. మీరు ఎప్పుడూ లాగా కాకుండా ఇలా వేడి వేడి నీళ్ళు వేసి కొంచెం సాల్ట్ వేసి, చేయి కాలుతుంది కాబట్టి ఒకసారి స్పూన్ తోటి ఒక్క నిమిషం అలా కలుపుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగున్న తర్వాత ఇలా చేతితో కలిపితే చాలండి, చాలా స్మూత్గా వస్తుంది పిండి కూడా. ఇదిగోండి, ఇలా కలుపుకున్న పిండిని అయితే ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చపాతీలోకి మరి మనకు కూర కావాలి కదా, ఇప్పుడు బంగాళదుంపల కూర అయితే రెడీ చేసుకుందాం. ఇదిగోండి, 3 బంగాళదుంపలు తీసుకుని చక్కగా చెక్క అంతా తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మరి ఇందులోకి ఉల్లిపాయలు టమాటాలు కూడా కావాలి కదా, కూర మంచి టేస్ట్ రావాలంటే ఇలా ఉల్లిపాయ టమాటాతో చేస్తే చాలా బాగుంటుందండి. మరి ఇవ్వండి, 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఈ 3 ఉల్లిపాయలు కూడా చక్కగా బారు ముక్కలతోటి ఇలా కోసుకోవాలి, బారు ముక్కలుగా. ఇలా ముక్కలన్నీ కోసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనకి కూరకు కావాల్సిన బాండీ అయితే స్టవ్ మీద పెట్టుకుని అందులో అయితే సరిపడా నూనె వేసుకుని, ఇందులో నూనె కొంచెమే పడుతుంది, ఎక్కువేం వేసుకోవసరం లేదు. ఇలా 2 స్పూన్ల నూనె అయితే సరిపోతుంది. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం వేగనిచ్చి ఇదిగోండి కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క పచ్చిమిర్చి ఇలాగ సన్నగా తరిగి పెట్టుకోవాలి. నేనైతే ఒకటే వేస్తున్నాను. ఒక పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కరివేపాకు ఇవి వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా సాఫ్ట్గా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మనం కోసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా ఇందులో వేసేసుకున్న తర్వాత దీన్ని కొంతసేపు ఉల్లిపాయలతోటి మగ్గనిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే పచ్చివి కదా మనం వేసాం డైరెక్ట్. ఈ ఉల్లిపాయలతో మగ్గితే చాలా బాగుంటాయి. ఇలా కాసేపు మగ్గిన తర్వాత కోసి పెట్టుకున్న 2 టమాటాలు కూడా ఇలా సన్నగా కోసి పెట్టుకున్న 2 టమాటాలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా ఇందులో వేసుకున్న తర్వాత చక్కగా అటు ఇటు కలుపుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనకు రుచికి సరిపడగా సాల్టు, రుచికి సరిపడగా సాల్ట్ వేసేసుకున్న తర్వాత మరొక్క నిమిషం కలుపుకుని ఇలాగ ఒక్క నిమిషం మూత పెట్టేసుకుంటే చక్కగా సాఫ్ట్గా అయిపోతాయి ముక్కలన్నీ కూడా. ఇలా సాఫ్ట్గా అయిపోయిన ముక్కల్లోనే చిటికెడు పసుపు, అలాగే చిటికెడు పసుపు వేసేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపడగా కారం వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆలు కూర అనేది కొంచెమే చేస్తున్నాము, అందులోకి చపాతీల్లో కదా కారం తక్కువగా ఉంటేనే బాగుంటుంది. అందుకని ఒక స్పూన్ అయితే కారం వేసాను నేను. ఇలా చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆహా ఏం రుచి అనవలసిందే, అంత బాగుంటుందండి. ఈ బంగాళదుంపల కూర కానీ చక్క చపాతీ కానీ, చపాతీ మీరు ఎప్పుడు తినలేనంత సాఫ్ట్గా ఉంటుంది, అంత రుచిగా కూడా ఉంటుంది. వేడి నీళ్ళతోటి ఎప్పుడు అలాగ పిండి కలపకపోతే వేడి నీళ్ళతో కలిపారంటే మంచి రుచి వస్తుంది చపాతీకి. ఇలాగా మనం పట్టుకుంటే కూడా చాలా మెత్తగా ఉంటాయండి చపాతీలు, చాలా బాగుంటాయి. మరి కూర ఈ విధంగా ఉన్న తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి కదా మనం వేసినవి. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి ఇందులో. ఈ గరం మసాలా వేస్తే మంచి రుచి వస్తుందండి కూరకి. తినే కొద్దీ కూరతోటి ఇంకా చపాతీలు తింటే బాగుండు అనిపిస్తుంది, అంత బాగుంటుంది కూర కూడా. మరి ఫైనల్గా కొంచెం కొత్తిమీర, వేసుకున్న తర్వాత ఈ కూర అనేది చక్కగా రెడీ అయిపోతుంది. దీన్ని తీసుకుని మనం పక్కన పెట్టేసుకుని ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మన కూర అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని తీసి పక్కన పెట్టిన తర్వాత అయితే ఇప్పుడు చపాతీల పిండి కలిపి ముందు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ పిండి అనేది చక్కగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయిందండి ఒక 10 నిమిషాల్లోనే. ఈ కూర అయ్యేలోపే కూర తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చపాతీలకి ఇదిగోండి ఉండలుగా కూడా ఇలా చుట్టేసుకుంటే చక్కగా 6 చపాతీలకి అయితే నేను చేశాను. 6 చపాతీలు కూడా చాలా స్మూత్గా వచ్చినాయి. మీరే అంటారు ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే చాలా బాగున్నాయి అక్క చపాతీలు అని మీరే అంటారండి. మరి మీరు చేసుకున్న తర్వాత కామెంట్లు అయితే ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి కొంచెం పిండి వేసుకుని చెక్క మీద చక్కగా చపాతీలన్నీ అద్దేసుకుని చక్కగా ఇదిగోండి రెడీ అయిపోయినాయి మొత్తం 6 చపాతీలు కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక పెనం పెట్టుకుని అందులో ఆయిల్ వేయకముందే చపాతీ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ మాత్రమే పడుతుంది. చపాతీ కూడా పొంగుతూ స్మూత్గా చాలా బాగా వస్తుందండి. ఒక్క చుక్క నూనె వేసుకుంటే సరిపోతుంది చపాతీలో. ఇదిగోండి మరి చపాతీలు కూడా రెడీ అయిపోతున్నాయి కదా. మీరే చూడండి చక్కగా పొంగుతూ ఉంటాయి చపాతీలు. మీరు తిన్నాక తెలుస్తుంది ఇట్లా టేస్ట్ ఏంటో, అంత బాగుంటాయండి. అంత బాగా వచ్చినాయి కూడా చపాతీలు.
చపాతీలు వీడియో అంటే మాకు తెలియదు అక్క అనుకోకండి, ఇలా చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగా వచ్చినాయి అక్క చపాతీలు, ఎప్పుడు మేమైతే ఇలా కలపలేదు అంటారు. పిండి వేడి నీళ్ళతో కలిపారంటే ఇంత బాగుంటుంది. ఇదిగోండి, పట్టుకుంటే స్మూత్గా స్పాంజీలాగా ఉన్నాయి, అంత బాగుంటుంది. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.